దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని మహాకృపచేత నేటి దిన వాక్యమును చదువుకుందాం. ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకునుడని ఆనాడు ఆదాము హవ్వలను మరి ప్రభు ఆశీర్వదించిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. మనము ఫలించాలి, మనము అభివృద్ధి పొందాలన్నది దేవుని యొక్క కోరిక, ఆయన ఉద్దేశం. ఏ విషయంలో మనము అభివృద్ధి పొందాలని చూసినట్లయితే మరి మనము విశ్వాసములో అభివృద్ధిని పొందాలి దినదినము అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1:26లో మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని గురించిన జ్ఞానములో మనము అభివృద్ధి పొందాలని కొలస్సీ 1:9లో మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే ప్రేమలో దినదినం మనము అభివృద్ధి పొందాలని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3:13లో మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే రెండవ పేతురు 3:18లో దేవుని కృపలో మనము అభివృద్ధి పొందాలని ఆ లేఖన భాగంలో మనం చూస్తుంటున్నాం. కనుక విశ్వాసములో అభివృద్ధి పొందాలి, దేవుని జ్ఞానం విషయములో అభివృద్ధి పొందాలి, ప్రేమ విషయములో అభివృద్ధి పొందాలి, దేవుని కృపలో అభివృద్ధి పొందాలి అనే సంగతులు అక్కడ మనం చూస్తుంటున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే దేవునికి సమర్పణ చేసే విషయంలో కూడా మనం అభివృద్ధి పొందాలి ఎప్పటికప్పుడని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58, అలాగనే రెండవ కొరింథీయులు 8:1 నుంచి 6 వచనాల వరకు మనం చూసినట్లయితే మనం ప్రభుకు సమర్పించే విషయంలో కూడా అభివృద్ధి చెందాలని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మనము అభివృద్ధి చెందుట ద్వారా ప్రభుకు మహిమ కలుగుతుంది, మనకు దీవెన ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు కోరుకునేది మన అభివృద్ధి. కనుక మనం అభివృద్ధి చెందాలి, విశ్వాసంలో దినదినము అభివృద్ధి పొందాలి, దేవుని గురించిన జ్ఞానం విషయంలో అభివృద్ధి పొందాలి, దేవుని ప్రేమ విషయంలో అభివృద్ధి పొందాలి, ఆయన కృపలో మనం అభివృద్ధి పొందాలి, ఆయన కార్యాల విషయంలో మనం అభివృద్ధి పొందుతూ ఉండాలి, ఆయనకు సమర్పణ చేసే విషయంలో అభివృద్ధి పొందుతూ ఉందాం. దేవునికి మహిమకరంగా ఉందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపాదయ మేము అభివృద్ధి పొందాలని ఉద్దేశం కలిగిన మా ప్రభు స్తోత్రాలు. వాక్యమైన నీ బిడ్డలందరూ కూడా మరి విశ్వాసములో అభివృద్ధి పొందినట్లు, దినదినం మీ యొక్క జ్ఞానం విషయంలో అభివృద్ధి పొందినట్లు, మీ ప్రేమ విషయంలో అభివృద్ధి పొందినట్లు, మీ కృప విషయంలో అభివృద్ధి పొందినట్లు, వారికి మీరు ఇచ్చిన దాంట్లో మరలా మీకు సమర్పించే విషయంలో అభివృద్ధి పొందినట్లు మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకుని మహిమ పొందండి. వాక్యమైన నీ బిడ్డలో ఆత్మకార్యం జరిగించండి. ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ఆరోగ్యాన్ని కలిగించి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని పుణ్యరక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.